ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మంది తినగానే పడుకుంటూ ఉంటారు. అలా చేయడం తప్ప ఒప్ప? తిన్న వెంటనే పడుకుంటే ఏమవుతుంది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. సాధారణంగా రోజులో ఉదయం నుంచి మధ్యాహ్నం లోపు దేహానికి ఎక్కువ క్యాలరీలు అవసరమవుతాయి. అందుకే అల్పాహారం తగినంత తీసుకోవాలి. రాత్రి వేళల్లో విశ్రాంతి తీసుకుంటాం కనుక డిన్నర్ స్వల్పంగా తీసుకోవడం ఉత్తమం అని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. నిద్రకు సమయం దగ్గర పడుతున్నప్పుడు తినే ఆహారంలో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటే రక్తంలో షుగర్, ఇన్సులిన్ స్థాయి ఎక్కువగా పెరుగుతుందట. దీంతో నిద్ర తొందరగా రాదు. ఒకవేళ వచ్చినా ఆ నిద్ర అంత గాఢంగా ఉండదు. ముఖ్యంగా రాత్రి డిన్నర్ తర్వాత అసలు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవద్దు అనేది వైద్యుల సలహా. కొంతమంది తియ్యటి ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీములు తీసుకొని తింటుంటారు. ఇది మరీ ప్రమాదకరం. దీనివల్ల షుగర్ స్థాయిలు బాగా పెరిగిపోతే ఇది మెల్టోనిన్ హార్మోన్ తక్కువ చేస్తాయట. ఈ హార్మోన్లు అలసిపోయినట్టు విశ్రాంతి భావన కలిగజేస్తాయట. ఈ హార్మోన్లు తగ్గటం వల్ల మెదడుకు సంకేతాలు సరిగా ఉండవు. దాంతో నిద్ర రమ్మన్నా రాదు. ఉదయం నిద్ర లేచిన తర్వాత అరగంట తర్వాత అల్పాహారం తీసుకోవడం మంచిదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అనువైన సమయం ఏది అంటే ఉదయం ఏడు గంటలు బ్రేక్ఫాస్ట్ ఉదయం ఏడు లోపల తినేయాలి. పది గంటల తర్వాత తీసుకోవడం సముచితమే కాదు. ఇక మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నుంచి ఒంటి గంట lunch కు అనువైనది. ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత మధ్యాహ్న భోజనానికి సమయం నాలుగు గంటల గ్యాప్ ఉండాలి. డిన్నర్కు అనువైన సమయం రాత్రి ఏడు గంటలు. తిన్న తర్వాత మూడు గంటల సమయం మేల్కొని ఉండాలి. రాత్రి పది గంటల తర్వాత డిన్నర్ చేస్తే నిద్ర నాణ్యతపై ప్రభావం పడుతుంది. అది అనారోగ్యానికి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి తిన్న వెంటనే పడుకుంటే కలిగే నష్టాలు ఇవి. కాబట్టి ఆ నష్టాలను భర్తీ చేయాలంటే మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ ఏడు గంటల్లో సాయంత్రం ఏడు గంటల వరకు భోజనం చేస్తే మంచిదని, అలాగే అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ కూడా ఉదయం ఏడు లోపల తింటే మంచిదని. అంటే మనం తినే ప్రతి ఆ మెయిన్ మీల్స్ ఏదైతే ఉందో అది తినడానికి నాలుగు గంటలు కనీసం గ్యాప్ ఉండాలనేది మరి ఆరోగ్య నిపుణుల సలహా. కాబట్టి మనం పాటించడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. Thank you, thank you for watching.